ఈరోజు అమరావతి మన రాజధాని అన్నది ఒక వాస్తవం అందరికీ గర్వకారం అలాంటిది గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధానియే లేకుండా పోయిన సమయంలో అమరావతి మన రాజధాని కట్టుకునే నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించరాని అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బ లాంటిది మరి అనాట అంత ముఖ్యమైనప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంత ముఖ్యమైనప్పుడు ఇలాంటి వాయి వ్యాఖ్యలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది ఒక పార్టీకి చెందిన ఒక మీడియా హౌస్ వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా హౌస్ లోని ఒక యాంకర్ ఒక గెస్ట్ స్పీకరు ఎవరైనా ఖండించాల్సిన విషయం ఏంటి కాకపోతే నాకు ఇక్కడ అర్థం విషయం ఏమిటి అంటే ఇది ఇంత ముఖ్యమైన పొలిటికల్ అంశం అయినప్పుడు అంతేకాదు ఒక సోషల్ ఇష్యూ ఒక పొలిటికల్ ఇష్యూ అయినప్పుడు విషయంలో ఒక పొరపాటు జరిగితే మరి ఒక పొలిటికల్ పార్టీ అయినా ఒక మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇంకా జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు అది మీ బాధ్యత మనం చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తాము ఒక తప్పు చేస్తే తప్పు సారీ అని చెప్పినానా అని చెప్తాము మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో సారీ చెప్పడంలో నామోషి లేదు మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైపోయింది మా ఉద్దేశం అది కానే కాదు క్షమించండి అనడంలో తప్పు లేదు మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో వారికి ఎంత తిన్నాశంగా అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు